హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగున ఎవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు పీ ఎస్ ఎమ్ రావు విశ్లేషణ పిదప బుద్ధుల పెద్దన్న అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. పిదప బుద్ధుల పెద్దన్న, ఇక వినండి. పీ ఎస్ ఎమ్ రావు విరచిత అంశం. డొనాల్డ్ ట్రంప్ దుందుడుకు చర్యలను ఏదో ఒక దేశానికి చెందిన ఒక వ్యక్తి అనాలోచిత చేష్టలుగా కొట్టిపారేయలేం. అత్యంత శక్తివంతమైన అగ్రరాజ్యం అధినేత తీసుకునే నిర్ణయాలు యావత్ ప్రపంచంపై ప్రభావం చూపటం తథ్యం. ఆ ప్రభావం ఎలాగైనా ఉండొచ్చు. అమెరికా వైశాల్యం తొంభై ఐదు లక్షల మూడు వేల చదరపు కిలోమీటర్లు. ఇది భారత వైశాల్యం కన్నా మూడు రెట్లు, బ్రిటన్ కన్నా నలభై రెట్లు, జర్మనీ కన్నా ఇరవై ఏడు రెట్లు ఎక్కువ. ఇరవై ఇరవై మూడులో ప్రపంచ జీడిపి నూట ఆరు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల డాలర్లైతే అమెరికా జీడిపి ఇరవై ఏడు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్ల డాలర్లు. ప్రపంచ జీడిపిలో అమెరికా ఇరవై ఆరు పాయింట్ ఒకటి సున్నా శాతం వాటాను కలిగి ఉంది. ప్రపంచ జనాభాలో అమెరికా వాటా కేవలం నాలుగు శాతం. అది భారత జనాభాలో ఇరవై నాలుగు శాతంగా లెక్కకొస్తుంది. భారత జనాభా నూట నలభై ఆరు కోట్ల పైమాటే కాగా అమెరికా జనాభా ముప్పై మూడు కోట్ల పైచిలుకు మాత్రమే. జీడిపి రీత్యా ప్రపంచంలో అమెరికా తర్వాతి స్థానం చైనాదే. కానీ ఆ దేశ జనాభా నూట నలభై కోట్లు. కాబట్టి జీడిపిలో ప్రజలకు చాలా తక్కువ తలసరి వాటా వస్తుంది. అమెరికా తలసరి ఆదాయం ఎనభై రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది డాలర్లైతే చైనాది పన్నెండు వేల ఆరు వందల పద్నాలుగు డాలర్లకు పరిమితం. తలసరి ఆదాయంలో అమెరికాను మించిన దేశాలు ఉన్నాయి, కానీ అవి ఆర్థికంగా అమెరికాతో పోటీ పడలేవు. ప్రపంచ దేశాల విదేశీ మారక ద్రవ్య నిల్వల్లో యాభై ఎనిమిది శాతం డాలర్ల రూపంలోనే ఉన్నాయి.
రెండు దశాబ్దాల క్రితమైతే డాలర్ నిల్వల వాటా డెబ్భై శాతం. ప్రపంచంపై అమెరికా ఆధిపత్యానికి కారణాల్లో ప్రధానమైంది ఈ డాలర్ శక్తే. నేడు ప్రపంచంలో అమెరికాయే సైనికంగా అగ్రశక్తి. ఆ దేశం ఒక్క రెండు వేల పదకొండు సంవత్సరంలోనే రక్షణపై ఎనభై వేల కోట్ల డాలర్లు ఖర్చు పెట్టింది. ఆ ఏడాది ప్రపంచ దేశాలన్నీ రక్షణపై చేసిన వ్యయంలో ముప్పై శాతం ఒక్క అమెరికా చేతుల మీదుగానే జరిగిందని స్టాక్హోమ్ అంతర్జాతీయ శాంతి పరిశోధన సంస్థ, దాన్నే సిప్రి అంటారు, అది తెలిపింది. ఆయుధోత్పత్తిలో అమెరికా స్వయం సమృద్ధం. అమెరికాకు ఎనభై దేశాల్లో ఏడు వందల యాభైకి పైగా సైనిక, నౌక, వైమానిక స్థావరాలు ఉన్నాయి. అమెరికా చేతిలో ఐదు వేలకు పైగా అణ్వాయుధాలు ఉన్నాయి. ప్రపంచ అణ్వస్త్ర నిల్వల్లో అవి సగానికి సమానం. ప్రపంచంలో ఎనభై ఎనిమిది శాతం అణ్వస్త్రాలు అమెరికా, రష్యాల దగ్గరే పోగుపడ్డాయి. అమెరికా సైనిక పాటవం మిగతా ప్రపంచాన్ని భయభ్రాంతుల్ని చేసే స్థాయిలో ఉంది. అయితే నిజంగా అణుయుద్ధం వస్తే అమెరికన్ ప్రజలు ప్రమాదంలో పడతారు. ట్రంప్ చర్యలు, విధానాలు తీవ్ర ఆందోళనకరంగా ఉంటున్నాయి. అవి నిరంకుశ పోకడలని ఎవరైనా భావిస్తే తప్పు పట్టలేము. అక్రమ వలసదారులను వెళ్ళగొట్టడం, సక్రమ వలసదారులను ఇబ్బంది పెట్టడం అమానుషమే. అమెరికా నుంచి భారతీయ అక్రమ వలసదారులు చేతులు కాళ్లకు సంకెళ్ళు వేసి నలభై గంటల పాటు సైనిక విమానాల్లో కొదేసి స్వదేశానికి తిప్పి పంపడం నిర్దయ చర్య అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మనుషులను తిప్పి పంపడానికి ఇంతకన్నా వేరే మార్గం లేదా? మానవ హక్కులకు భంగం కలగని రీతిలో వారిని తిప్పి పంపి ఉండవచ్చు కదా. ఈ వ్యవహారం ఇంతటితో ఆగేలా లేదు. సరైన అనుమతి పత్రాలు లేకుండా అమెరికాలో నివసిస్తున్న పద్దెనిమిది వేల మంది భారతీయులను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. అక్రమ వలసదారులను వెనక్కు పంపడమనేది కొత్తదేమీ కాదు. రెండు వేల తొమ్మిది నుంచి మొత్తం పదిహేను వేల ఏడు వందల యాభై ఆరు మందిని అమెరికా నుంచి భారత్కు తిప్పి పంపారని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ వెల్లడించారు. భారత్ అప్రధాన దేశమూ కాదు, అమెరికాకు శత్రుదేశం అంతకన్నా కాదు.
ఇరవై ఇరవై నాలుగు నాటికి అమెరికాలో యాభై నాలుగు లక్షల మంది భారతీయులు నివసిస్తున్నారు. వారు అమెరికా జనాభాలో ఒకటి పాయింట్ నాలుగు ఏడు శాతానికి సమానం. ఈ భారతీయుల్లో అరవై ఆరు శాతం వలస వచ్చిన వారే అయితే ముప్పై నాలుగు శాతం అక్కడే పుట్టి పెరిగారు. ఇలాంటప్పుడు ఎంత అక్రమ వలసదారులైతే మాత్రం వారితో అంత అనాగరికంగా వ్యవహరించటం ఎందుకు? అసలు అమెరికాయే వలస వచ్చిన వారితో ఏర్పడిన దేశం. అమెరికా మూలవాసులు, నేటివ్ ఇండియన్స్ ఇప్పుడు జనాభాలో కేవలం రెండు శాతంగా ఉన్నారు. ట్రంప్ తాత జర్మనీ నుంచి అమెరికాకు వలస వస్తే తల్లి స్కాట్లాండ్ నుంచి వలస వచ్చారు. అలాంటప్పుడు కష్టించి పనిచేసే తత్వం ఉన్న వలసదారులను అమెరికాగా కానీ ట్రంప్గా కానీ ఎందుకు ప్రోత్సహించడం లేదు? నేర చరిత్రలను సాగనంపినా తప్పులేదు, కానీ సక్రమ వలసదారులను ఆహ్వానించాలి కదా. వారి వల్ల అమెరికాకే ప్రయోజనమనే సంగతిని ఎందుకు విస్మరిస్తున్నారు? అమెరికాలో ఉన్న కోటి ఇరవై లక్షల మంది అక్రమ వలసదారులను వెళ్ళగొట్టి తీరుతానని ఎన్నికల ప్రచారంలో వాగ్దానం చేసిన ట్రంప్ దాన్ని నిలబెట్టుకుంటున్నారు. అక్రమ వలసదారుల్లో అత్యధికులు మెక్సికో, మధ్య అమెరికా దేశాల వారు. భారత వంటి మిత్రదేశం నుంచి వచ్చిన వారి పట్లనే దాష్టీకం చూపిన అమెరికా ఆయా దేశాల వారితో ఎలా ప్రవర్తిస్తుందో చెప్పనక్కర్లేదు. ఫెంటానిల్ వంటి మత్తు పదార్థాన్ని అమెరికాలోకి అక్రమంగా రవాణా జరిగేందుకు కారణమవుతున్నాయని మెక్సికో, కెనడాలపై ఆగ్రహించిన ట్రంప్ ఆ దేశాల సరుకులపై సుంకాలు పెంచుతానని హెచ్చరించారు. చైనా మీద కూడా సుంకాల విల్లును ఎక్కుపెట్టారు. ప్రస్తుతం అమెరికాకు చైనా ఎగుమతులే ఎక్కువ. అందువల్ల చైనాతో అమెరికాకు లక్షా ఇరవై వేల కోట్ల డాలర్ల లోటు ఏర్పడింది. చైనా నుంచి సరుకుల దిగుమతులు అకస్మాత్తుగా నిలిచిపోతే అమెరికాలో ధరలు పెరిగిపోతాయి. అయినా ట్రంప్ వెనక్కి తగ్గడం లేదు. దీనివల్ల అంతర్జాతీయ వాణిజ్యము దెబ్బతింటుంది. వసుదైక కుటుంబం అనే సూక్తికి ట్రంప్ నిఘంటువులో చోటు లేదు. అక్రమ వలసదారుల తరలింపులో మానవ హక్కుల ఉల్లంఘనలు యథేచ్ఛగా జరిగిపోతున్నాయి. ఇలాంటి చర్యలను ప్రపంచం ముక్తకంఠంతో ఖండించాలి అంటూ పీ ఎస్ ఎమ్ రావు వీరు ఆర్థిక సామాజిక విశ్లేషకులుగా వారు అందజేసిన ఈ అంశం పిదప బుద్ధుల పెద్దన్న అనేటువంటి దాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ప్రపంచ జ్ఞానంగా అందజేశాను, వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.